ఓం నమః shivayanamahaom. క్షమాగుణం ఒకటి క్షమించడం, రెండోది పగ తీర్చుకోవడం. వీటి గురించిలో క్షమాగుణం. మన మనసులో రెండు వైరుధ్య భావాలుంటాయి. ఒకటి క్షమించడం, రెండోది పగ తీర్చుకోవడం. ఈ రెండింటి సదా సమరం జరుగుతూ ఉంటుంది. అదే కురుక్షేత్రం. క్షమ గెలిస్తే హృదయం ఆనందమయం, మనసులో అంతులేని సంతోషం, మనిషికి తృప్తి. మనలో ఉండే ప్రేమ ఎప్పుడూ క్షమించు క్షమించు అని చెబుతూనే ఉంటుంది. ప్రేమిస్తే ప్రేమను పొందుతాం, ద్వేషిస్తే ద్వేషాన్నే తిరిగి పొందుతాం. గుండెలో పగ దాచుకోవడం అంటే పామున్న ఇంటిలో ఉండటమే అంటుంది భారతం. పగ వల్ల పగ పోదని ఏ విధంగా చూసినా పగని వదలలేయడం లెస్సా అని భారత మహేతిహాస ఉద్బోత. నా కన్ను నువ్వు పొడిస్తే నీ కన్ను నేను పొడుస్తా అని కన్నుకు కన్ను పన్నుకు పన్ను సిద్ధాంతంతో అందరూ ముందుకు దూకితే లోకం అంతా గుడ్డి వాళ్ళతో బోసి నోటి వాళ్ళతో నిండిపోతుంది. ఈ బయట పడాలంటే క్షమించడం ఒక్కటే ఉపాయం. ఇందువల్ల రెండు లాభాలు. ఒకటి, క్షమించేవారు ఆదర్శవంతులుగా గౌరవం పొందుతారు. రెండోది, క్షమ పొందేవారు తమ జీవితాలను సరిదిద్దుకుంటారు. క్షమాగుణం శత్రువును సైతం మిత్రుడిగా మార్చేస్తుంది. పొరపాటు మానవ సహజ గుణం, క్షమదైవ విశిష్ట గుణం అని ఆంగ్ల సామెత. మహాభక్తుల జీవితాలన్నీ ప్రేమమయాలు. ఏకనాథుడు పాండురంగడి భక్తుడు, ప్రశాంత చిత్తుడు, సదా స్వామి సేవలో భజనలో కాలం గడిపేవాడు. ప్రజలందరూ ఆయన్ని ప్రశంసించడం చూసి కొందరు ఈర్ష్యపడ్డారు. ఎలాగైనా ఏకనాథుడికి కోపం తెప్పించాలని ప్రయత్నించసాగారు. ఒక దుష్టుడికి డబ్బు ఆశ చూపి ఆ పనికి నియోగించారు. ఏకనాథుడు రోజు తెల్లవారుజామునే నదిలో స్నానం చేసి వచ్చేవాడు. ఆ సమయంలోనే ఆ దుష్టుడు ఏకనాథుడిపై ఉమ్మి వేశాడు. ఏకనాథుడు ప్రశాంత చిత్తతో చిరునవ్వు చెరగనీయకుండా వెనక్కి వెళ్ళి నదీ స్నానం ఆచరించాడు. ఇలా మొత్తం సార్లు ఎన్నిసార్లు ఉమ్మినా తిరిగి మళ్ళా నదీ స్నానం చేసి వచ్చేవాడు. ఇలా జరుగుతూ ఉండేది. ఏకనాథుడు ఏ మాత్రం నిగ్రహం వీడకుండా మందస్మిత వదనంతో అన్నిసార్లు మరలా మరలా స్నానం చేసి వస్తూ ఉన్నాడు.
దీంతో ఆ కుటిలుడి హృదయం చలించిపోయింది. ఆయన ఏకనాథుడి కాళ్ళపై పడ్డాడు. స్వామి, నేను ఎన్నిసార్లు మీపై ఉమ్మాను. మీరు నిజంగా దైవస్వరూపులు. మీ నిగ్రహం చెడగొట్టి ఎలాగైనా మీకు కోపం తెప్పించాలని కొందరు నన్ను పురమాయించారు. మీకు ఆగ్రహం తెప్పించగలిగితే నాకు ధనం ఇస్తామని ఆశ చూపారు. మీ క్షమాగుణం తెలియక నేను ఈ నీచకృత్యానికి అంగీకరించాను అన్నాడు. ఆ వ్యక్తి పశ్చాత్తాపంతో ఏకనాథుడు అతనికి నమస్కరిస్తూ ఇలా అన్నాడు. నాయనా, నీవు నాకెంతో మేలు చేశావు. నా చేత 108 సార్లు పవిత్ర నదీ స్నానం చేయించిన మహానుభావుడివి నువ్వు. నేను నీ మేలు ఎన్నటికీ మరిచిపోను. ఏకనాథుడి పలుకులు విని అవతలి వ్యక్తి నిర్విఘ్నుడయ్యాడు. ఏకనాథుడి క్షమాగుణం ఆ ఉమ్ము వేసిన వ్యక్తి హృదయాన్ని ప్రక్షాళనం గావించింది. పశ్చాత్తాపంతో అతడు కన్నీళ్లు కార్చాడు. క్షమ అంటే భూమి. భూమి ఓర్పుగల తల్లి కనుకనే మనం ఎంత బాధ పెట్టినా భూమాత మనపై పగ తీర్చుకోవాలనుకోదు. క్షమించే గుణం ఉన్నది కదా అని మనం భూమాతను అదే పనిగా హింసించకూడదు. క్షమాగుణానికి హద్దులుంటాయని గుర్తుంచుకోవాలి. క్షమాగుణం పురాణాలకు, ప్రాచీన ఇతిహాసాలకే పరిమితం కాదు. ఇటీవలి చరిత్రలో క్షమాగుణంతో చరితార్థులైన మహాపురుషులెందరో ఉన్నారు. ఆర్య సమాజ స్థాపకులైన మహర్షి దయానంద నిష్కాపట్యం, నిర్భయత్వం సమాజంలో అనేకులకు కంటగింపయ్యింది. ఆయన వద్ద వంటవాడికి లంచం ఇచ్చి ఆహారంలో విషం పెట్టించారు. దయానందులు మృత్యుశయ్యపై ఉన్నారు. తన వంటవాడిని దగ్గరికి పిలిచారు. కొంత డబ్బు అతడి చేతిలో పెట్టి ఇలా అన్నారు. వెంటనే నువ్వు నేపాల్కి వెళ్ళిపో. నా శిష్యులకు నువ్వు చేసిన పని తెలిస్తే నిన్ను బతకనీయరు. తనకు ప్రాణహాని కలిగించిన వ్యక్తిని సైతం క్షమించి అతడికి ప్రాణదానం చేసిన మహర్షి దయానంద చతుర్థాలయ్యారు. క్షమాగుణం మానసిక రుగ్మతలకు మంచి మందు. పగ తీర్చుకుంటే ప్రశాంతత చిక్కుతుందనుకోవడం కేవలం భ్రాంతి మాత్రమే. నిజానికి అభద్రత మిగులుతుంది, చిత్త వికాసం ఏర్పడుతుంది, చివరకు జీవితం విషాదాంతం అవుతుంది. ఒక అరబ్బీ సామెత ఇలా చెబుతుంది: ఇతరులకు మనకు చేసిన అపకారాలను ఇసుకపై రాయాలి, ఇతరులు మనకు చేసిన ఉపకారాలను చలువరాయిపై చెక్కుకోవాలి అని.
క్షమాగుణం మనం తగ్గితే పోయేదేమీ లేదు. ఇది రెండవది. మనకు క్షమించగలిగే శక్తి ఉన్న చాలాసార్లు అవతలి వ్యక్తి పెట్టిన బాధను జీర్ణించుకోలేక అందులోనే మునిగి తేలుతాం. దీనివల్ల అవతలి వ్యక్తి బాగానే ఉంటారు, కానీ అసలు మీ బాధను కనీసం గుర్తించరు. కానీ మీలో మీరే కుమిలిపోతూ మీ విలువైన సమయం వృధా చేసుకుంటారు. ఇతరులను క్షమించకుండా వదిలేయడం వల్ల నష్టపోయేది మనమే. ముఖ్యంగా రిలేషన్షిప్స్లో ఇలాంటి సమస్య ఎదురవుతుంది. అలాగే ఆఫీసుల్లో ఉద్యోగుల మధ్య ఇలాంటి సందర్భాలు ఎదురవుతుంటాయి. ఒక్కోసారి స్నేహితుల మధ్య, ఇరుగు పొరుగు వారితో ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. వీటి తీవ్రత వ్యక్తులను బట్టి, వారి మధ్య ఉన్న ఆత్మీయతలను బట్టి ఉంటుంది. ఒక్కోసారి జీవితాలనే వృధా చేసుకున్న వారు మనకు తారసపడుతుంటారు. మరి దీనికి క్షమాగుణంతో పరిష్కారం లభిస్తుందా? పగతో నష్టాలేమిటి? తన కోపమే తనకు శత్రువు, దయ చుట్టంబగు అన్న శతక సూక్తి గుర్తుందా? మీరు క్షమించకుండా ఉంటే మీలోని కోపం తరచూ మిమ్మల్ని నష్టపరుస్తుంది. మీరు వర్తమానంలో జీవించకుండా గడిచిన సంఘటనలు నెమరవేసుకుంటూ వారి గురించే ఆలోచిస్తూ మీ సమయాన్ని నష్టపోతారు. మీ జీవితానికి ఒక లక్ష్యం లేకుండా పోతుంది. అది మీ ఎదుగుదలను దెబ్బతీస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఎదురవుతాయి. ముందుగా మానసిక ప్రశాంతత కోల్పోతారు. స్ట్రెయిన్ పెరుగుతుంది. మీ కార్యకలాపాల్లో ఫోకస్ తగ్గుతుంది. క్రమంగా యాంగ్జైటీ పెరుగుతుంది. డిప్రెషన్ లక్షణాలు కనిపిస్తాయి. రక్తపోటు పెరుగుతుంది. గుండెపై భారం పడుతుంది. అవతలి వ్యక్తిపై పగ, ప్రతీకార భావాలు తగ్గితే క్రమంగా ఈ లక్షణాలన్నీ మాయమవుతాయి. మీ ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా మీ వ్యక్తిత్వంలో మార్పు కనిపిస్తుంది. క్షమాగుణం అలవర్చుకోవాలంటే ఏం చేయాలి అది మనం తెలుసుకున్నాం. క్షమాగుణం అనేది మనలో మార్పునకు ఒక మార్గం. బాధపడడం నుంచి క్షమించే దిశగా పయనించాలంటే క్షమాగుణం విలువను మనం తెలుసుకోవాలి. దానివల్ల మన జీవితం ఎలా మెరుగుపడుతుందో తెలుసుకోగలగాలి. ఏది మీ బాధను మాన్పగలుగుతుందో, ఎవరిని మాన్పించాలో, ఎందుకు మాన్పించాలో గుర్తించాలి. మీరు ఇకపై బాధితుడిగా అనుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టే అధికారం అవతలి వ్యక్తిలో లేదని గ్రహించాలి. క్షమించి వదిలేయడం సులువేనా?
మిమ్మల్ని బాధకు గురి చేసిన వారు తమ తప్పులను అంగీకరించకపోవడం మరింత బాధకు గురి చేస్తుంది. ఇలాంటి సమయంలో క్షమించి వదిలేయడం చాలా కష్టమైన పని. క్షమించకుండా వదిలేస్తే మీ జీవిత ప్రయాణాన్ని మీరే నిలిపివేసినట్టు అవుతుంది. అందువల్ల ఒకసారి అవతల వ్యక్తి అలా ప్రవర్తించడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, వారి కోణంలో నుంచి ఆలోచిస్తే సరైనదేనా, అలాంటి ప్రవర్తన మన నుంచి ఎప్పుడైనా వచ్చిందా, అలా వచ్చినప్పుడు ఎవరైనా మనల్ని క్షమించారా, ఇలాంటి విషయాలను ఒకసారి విశ్లేషించాలి. ఇదే అంశంపై మీ స్నేహితుడిని సంప్రదించి సంఘటనను వివరించి ఇక ఆ వ్యక్తిని క్షమించడంపై చర్చించండి. క్షమాగుణం నిరంతర అభ్యాసం. ఒక్కోసారి చిన్న చిన్న విషయాలకు సంబంధించి కూడా మనసు పదే పదే గాయపడుతుంది. ఒక్కసారి క్షమించినా మళ్ళీ మళ్ళీ ఆ విషయం గుర్తుకు వస్తుంది. అలాంటప్పుడు క్షమాగుణాన్ని నిరంతరం అలవర్చుకోవాలి. మీరు క్షమించిన ఆ వ్యక్తి ప్రవర్తనలో మార్పు లేని పక్షంలో అది మీపై ఎలాంటి ప్రభావం చూపదు. క్షమాగుణం వల్ల మీ వ్యక్తిత్వంలో మార్పు వస్తుంది. మీ జీవితం మెరుగుపడుతుందని గమనించాలి. మీకు మనశ్శాంతి లభిస్తుందని, మీ జీవితంలో ఆనందం నిండుతుందని గుర్తించాలి. క్షమాగుణం మిమ్మల్ని బాధించే వారి అధికారాన్ని లాగేసుకుంటుందని గ్రహించాలి. నిన్ను అందరూ గౌరవించాలని కోరుకుంటున్నప్పుడు నువ్వు అందరినీ గౌరవించడం నేర్చుకో. థియరిటికల్ ఇది అందరికీ తెలుసు, కానీ ప్రాక్టికల్గా ఎంతమంది ఫాలో అవుతున్నారు? ఈ సొసైటీలో ఎవరిపై ఎవరికీ గౌరవం లేకపోవడానికి కారణం మనం ఇతరులని ట్రీట్ చేసే విధానం. మనం గౌరవంగా బిహేవ్ చేస్తే అందరూ మనల్ని తల మీద పెట్టుకుంటారు. మనం ఏదో అవకాశం నుండి ఊడిపడినట్లు బిహేవ్ చేస్తే పక్కన పడేస్తారు. ఒక మనిషిగా పరిపూర్ణత్వం సాధించాలంటే ఇలాంటి చాలా క్వాలిటీస్ తూచా తప్పకుండా అడాప్ట్ చేసుకోవాలి. నువ్వు ఎదుటి మనిషిని గౌరవించకపోవడానికి నీలో ఓ రాక్షసుడు ఎప్పుడూ బుర్రలో ఉంటున్నాడు. ఫస్ట్ ఆ విషయం గ్రహించు. అదే ఇంటర్నల్ టాక్. ఓ మనిషి మాట్లాడుతుంటే ఆ పెద్ద చెబుతున్నాడు, ఇంకెంతసేపు చెబుతాడు, ఇవన్నీ మాకు తెలియవా, ఇలాంటి మాటలే ఓ వ్యక్తిత్వాన్ని అడ్డంగా దిగజారుస్తున్నాయి. ఎదుట ఉన్న మనిషిని ఉన్నది ఉన్నట్లు స్వీకరించు. నువ్వు ప్రతి క్షణం లోపల అనుకునే ఇంటర్నల్ మాటలు ఒక్కసారి తీరిగ్గా పరిశీలించు. మిగతా అంతా పక్కన పడేస్తే నీ మీద నీకు సిగ్గేస్తుంది. అదా నీ వ్యక్తిత్వం? ఎందుకు స్ట్రెయిట్గా ఆలోచించలేవు? ఎందుకు మనసులోనూ బయట ఒకేలా ఉండలేవు? నీకు మనిషి నచ్చకపోతే దూరంగా వెళ్ళు, ఎవరు కాదన్నారు? కానీ ఏదో భరిస్తున్నట్లు ఫోజులెందుకు కొడతావు? అది నీ లోపం కాదా? అవసరమైతే పెద్దల ముందు తల వంచుకోమన్నారు. ఇంకా గౌరవం ఉంటే కాళ్ళకి నమస్కారం చేసినా తప్పు లేదన్నారు. ఏం పోతుంది? మహా అయితే నీలో ఉన్న అహం నశిస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ఎవరు చెప్పరు. నువ్వు తోపు, నువ్వు తరుము అంటారు. నిజమేననుకొని విర్రవీగి ఏ పని చెయ్యక చివరకు ఎందుకు పనికిరాని వాళ్ళుగా తయారయ్యే వాళ్ళ సంగతేమిటి? ఇలాంటోళ్ళు తోపులు తురుములు అని అంటుంటారు. నాకు అర్థమైనంత వరకు ఈ ప్రపంచంలో తోటి మనిషిని గౌరవించడానికి మించిన గొప్పదనం ఏదీ లేదు. తోటి మనిషి ఓ మంచి పని చేస్తే అప్రిషియేట్గా చేయి, ఏం పోతుంది? నువ్వు సంపాదించిన కోట్లు పోతాయా? దైవత్వం అంటే ఇది. నీలో దేవుడు అప్పుడు కనిపిస్తాడు. ఇక్కడ నువ్వొక్కడివే శాశ్వతం కాదు. ఇవాళ నువ్వుంటావు, రేపు ఇంకొకరు వస్తారు. నువ్వు సంపాదించిన ఆస్తి వాటాలుగా పంచుకోలేక నీ వారసులు కొట్టుకు చస్తారు. నీ కీర్తి 10 రోజులు గుర్తుంచుకుని పెద్ద దినం నాటికి కన్వీనియంట్గా మర్చిపోబడుతుంది. మహా అయితే గుర్తొచ్చినప్పుడు మంచోడు చెడ్డోడు అని అనుకుంటారు అంతే. నీ ఈర్ష్యని నీ ఈగోని కథలు కథలుగా చెప్పుకొని జోకులు వేసుకుంటారు. సో ఈ భూమి మీద ఉన్నంత కాలమైనా అందరినీ గౌరవిస్తూ, అందరితో సంతోషంగా ఉంటూ, వారి భుజం తడుతూ సంతృప్తిగా బ్రతుకు. చివరకు నీకు మిగిలేది ఇదే. ఇది దీని గురించి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమ shivayanamahaom.